తీవ్రతలో ఆ ఎండేస్తున్నప్పుడు బయట పెట్టాను బ్రాయిలర్ కోడిని నాటుకోడిని పక్క పక్కన పెట్టాను, ఏది సోలిపోద్ది తొందరగా? ఏమండి, ఏది ఏలాడిపోద్ది? బ్రాయిలర్ కోడి. ఎందుకు? అది న్యాచురల్గా సహజ సిద్ధంగా అది పెరగలా, వయసుకు తగినట్లుగా ఎదగలేదు, అది కాలానికి తగినట్లుగా కొంచెం కొంచెం ఎదగలేదు. ఒక్కసారి మందులతో ఇది అందుకని ఒక్క ఎండ దెబ్బ రాగానే ఏమైపోద్ది? కోడి పడిపోద్ది. సంఘాలు కూడా అంతే, ఊరికనే అట్రాక్షన్తో మభ్యపెట్టి ఏదేదో చేసి ఒకవేళ మనం పెంచే ప్రయత్నం చేస్తే అది బాయిలర్ కోడి ఒక ఎండ దెబ్బకి ఎలా పడిపోయినట్టుగా ఏదో చిన్న విపత్తు శోధన వస్తుంది, సంఘం అంతా ఏమైపోద్ది? చల్లా చెదురు అయిపోద్ది. అందుకని మనం సంఘం కూడా ఎలా ఎదగాలి? న్యాచురల్గా ఎదగాలి, ప్రార్థనతో ఎదగాలి. అట్రాక్షన్తో ఏమండి ఆకర్షణలతో సంఘాలు పెరగకూడదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన